ఓం శ్రీ సాయిరామ్. రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరం ఫిబ్రవరి నెల సనాతన సారథిలో ఇంటర్వ్యూ ఇన్నర్వ్యూలోని కొంత భాగం తెలుసుకుందాం. కన్నమ్మ: స్వామి, మేము ఎంత స్మరించినా మీరు దర్శనం ఇవ్వటం లేదు. స్వామి: అలా కాదు, మీరు ఏదైనా చింతలో మునిగి ఉన్నప్పుడు ఎదురుగా ఎవరొచ్చారు, ఎవరు పోయారు, ఏమైంది అనేది ఏదీ తెలియకుండా మైమర్చిపోతారు కదా. అట్లా నా చింతనలో మీరు మైమర్చిపోతే నేను మీ దగ్గరే ఉండేది మీకు తెలుస్తుంది. అనవసరమైన పనులను తక్కువ చేసుకుంటే భగవంతుని అందు ఎక్కువగా మనసును నిలుపవచ్చును. ఇప్పుడు చూడు, కడుపు నింపుకోవటానికి ఒక అన్నం సాంబారు చాలు. అయితే జీవచాపల్యం కోసం కూర, పప్పు, అది ఇది అన్ని రకాలుగా చేసుకుంటారు. వ్యవహారాలు కూడా అంట్లే. అవసరమైన దాన్ని అవసరమైన దాన్ని తప్ప అధికంగా అంటించుకుంటే మనసు చంచలమై భగవంతుని యందు నిలపటం కష్టమవుతుంది. దేహాన్ని పోషించుకునేందుకు రెండుసార్లు భోజనం చేయమని భగవంతుడు చెప్పాడే కానీ ఎల్లప్పుడూ తింటూనే ఉండడా ఉండండి అని చెప్పలేదు. మితంగా తిని భగవన్నామస్మరణలో కాలం గడపండి అని అన్నాడు. ఇప్పుడు వాళ్ళకో సమయం లేదు, సందర్భం లేదు, తింటూ ఉండటమే పని. ఇటువంటి వారికి దేవుని యందు మనసు ఎట్లా నిలుస్తుంది? మూర్ఖత్వం లేని మగవారు, మొండితనం లేని ఆడవారు ఈ ప్రపంచంలో ఉన్నారా? ఒక్కరిని చూపించు. కన్నమ్మ: వారు ఎందుకు అట్లా ఉంచారు స్వామి? అందరినీ సద్గుణవంతులుగా చేయరారా? స్వామి: సద్గుణవంతులకు ప్రపంచంలో ఏం పని? వారిని నేను మృంగివేస్తాను, లేక ఆభరణంగా ధరిస్తాను. కన్నమ్మ: స్వామి, అట్లయితే మేము మంచివాళ్ళం కాదు, దుష్టులం అన్నట్లయింది. స్వామి: కాదు కాదు, కొన్ని దోషాల వల్ల ప్రపంచానికి వచ్చి ఉన్నారు. ఆభరణం చక్కగా ఉంటే ధరిస్తారు, కొంచెం పాడైతే కంసాలి వద్ద రిపేర్కి ఇస్తారు. ఆ విధంగా ఈ కంసాలి వద్దకు రిపేర్ కోసమై వచ్చి ఉన్నారు. రిపేర్ అయిన తర్వాత ధరించటానికి యోగ్యులవుతారు. ఇట్లే ఇంకెన్ని రోజులు ఉండటం? వయసు గడిచిపోతూనే ఉంది. పనులను వాటిని ప్రక్కకు పెట్టి మనసును పరమాత్మలో లీనం చేసేందుకు ప్రయత్నించాలి. లగ్నం అంటే ఏమిటో తెలుసా? కలియటం. నా మనసు పరమాత్మలో లగ్నం కాలేదంటే ఎందుకు చెప్తానో తెలుసా? ఇప్పుడు చూడండి, ఒక పెళ్లి కావాలంటే లగ్న పత్రిక, పందిరి, మంగళ వాయిద్యాలు, బంధుమిత్రుల సమక్షంలో ధారపోయటం, ఇదంతా ఎందుకు చేస్తారు? ఊరికే స్త్రీ పురుషులను పిలిచి మాంగళ్యం కట్టి కట్టించి వేయించవచ్చు కదా. ఎందుకంటే పది మంది ఎదుట పెళ్లి చేస్తే ముందు ముందు మగవాడు అన్నవాడు ఈమె నా భార్య కాదు అంటే ఆ పెళ్లికి వచ్చి ఉండిన వాళ్ళంతా కూడా కాదు కాదు, ఈమె నిజంగా ఇతని భార్యయే, ఇతని ఆస్తి తప్పనిసరిగా హక్కుదారులు అని సాక్ష్యం చెప్తారు. అట్లాగే నేను చెప్పినట్లు మీరు నడుచుకుంటే ముందు ముందు మీరు భగవంతుని న్యాయాలయానికి న్యాయ ఆలయానికి ఎదురుగా నిలిచినప్పుడు అక్కడ పరమాత్ముడు వీరు నా ఆస్తి హక్కుదారులా అని అడిగినప్పుడు ఋషులు, మునులు, దేవతలు అవును అవును వీరు నీ ఆస్తికి హక్కుదారులు అని సాక్ష్యం చెప్తారు. అందుకే మీరు ప్రతిదినము జప తప స్మరణాదులు చేయాలని నేను చెప్తున్నాను. సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్. ఈ ఛానల్కి సంబంధించినటువంటి పూర్తి సమాచారము డిస్క్రిప్షన్లో చూడవచ్చును. సాయిరామ్.